జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మన దేశానికి సంబంధించి అట్లాగే ఈ రక్షణ రంగానికి సంబంధించి ఒక విలువైన అద్భుతమైన న్యూస్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చిన. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను పూర్తిగా చూడాలని, ఎక్కడ కూడా స్కిప్లు కొట్టకుండా జాగ్రత్తగా చూడాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మన దేశం ఏంటంటే మొన్నటిదాకా దాదాపుగా ప్రతి రక్షణ పరికరాన్ని విదేశాల నుంచే దిగుమతులు చేసుకుంటా ఉన్నాం. మన దేశంలో ఈ రక్షణ పరికరాలను తయారు చేసే సంస్థలను అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు ఏ కూడా పెద్దగా ప్రోత్సహించకపోవడంతో చివరికి ఏంటంటే అద్మానం కొద్దీ ఎంత చూడండి ఎట్లున్నది ఇది, ఈ నట్లు బోట్లు కూడా ఈ విదేశాల నుంచే మనం దిగుమతి చేసుకోవాల్సి వస్తా అనేది. దీంతో పెద్ద ఎత్తున ఈ ప్రజాధనాన్ని అయితే మనం ఖర్చు చేయాల్సి వస్తున్నది. అంతే కదా, ఈడ మన దేశ సంపద అంతా ఈవుడుగా తీసుకుపోయి పెట్టాలా, ఆ నుంచి మనం కొనుక్కొచ్చుకోవాలా, అంగట్లోకి పోయి శనికాయ పప్పులు తెచ్చుకున్నట్టు. అయితే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వదేశీయంగా అంటే మన దేశంలోనే రక్షణ పరికరాలను తయారు చేసే కార్యక్రమం అయితే ఆయన ప్రారంభించారు. అందుకే ఈ మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ వంటి విధానాలను తీసుకొచ్చినారు. దీని గురించి మనకు తెలిసిందే. అటు ప్రైవేటు సంస్థలను ఇటు ప్రభుత్వ రంగ సంస్థలను రెండింటిని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించి వాళ్ళకు రాయితీలు కల్పించా ఆ సంస్థలను అయితే బాగా ప్రోత్సహించారన్నమాట ఆయన. మొదట్లో ఈ విధానాల మూలంగా పెద్దగా అయితే లబ్ధి చేకూరినప్పటికీ 5 సంవత్సరాలు తిరిగేటప్పటికీ ఈ మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లో వాటి సత్తా అయితే చూపించడం ప్రారంభించాయి. అంతే కదా, ఏదైనా మనం పెట్టి పెట్టంగానే మనకేదో మంచి రిజల్ట్ రావాలంటే ఎట్టొచ్చు, అదే రాదు. కానీ 5 సంవత్సరాలు తిరిగేటప్పటికీ వాటి రిజల్ట్ అయితే the best అన్నట్టు వస్తా ఉన్నది. ఈ రక్షణ పరికరాల తయారీలో దూసుకుపోవడం ఆరంభమైందన్నమాట. విదేశాలకు పోటీగా మన భారతీయ రక్షణ రంగ సంస్థలు కూడా నాణ్యమైనటువంటి ఈ రక్షణ రంగ పరికరాలను తయారు చేయడం ఊపందుకునింది. దీంతో ఇప్పటి వరకు మన దేశంలో వివిధ రక్షణ రంగ సంస్థలు తయారు చేసే ఈ రక్షణ పరికరాల సంఖ్య ఏకంగా 12,300కు చేరుకునిందియా. చూడండి, అంటే 12,300 రక్షణ పరికరాలను భారతీయ సంస్థలు ఇప్పుడు స్వదేశీయంగా తయారు చేస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఇది ఏందిరా నువ్వు 12,300 అంటున్నావు, 12,300 ఏంది అంటారేమో. 12,300 అంటే ఈ సపోజ్ వచ్చేసి సబ్బు ఉన్నది ఇది ఒక రకం, షాంపూ ఉన్నది అదొక రకం, ఈ ముఖానికి పూసుకుంటే క్రీమ్ ఉన్నది అదొక రకం, అట్టా నేను అంటా. అది అంటే ఈ రక్షణ రంగ ఉత్పత్తులు ఈ 12,300 రకాలు, అంటే బాంబులు, తుపాకులు, వాటిలో రకాలు ఉంటాయి కదా, ఆ మాదిరి మొత్తం కలిపి 12,300 రకాలు. అతి తక్కువ కాలంలోనే భారత్ ఈ స్థితికి చేరుకోవడం చాలా చాలా గొప్ప విషయం. దీంతో భారత ప్రభుత్వం ఇక నుండి ఈ రక్షణ పరికరాలను విదేశాల నుంచి దిగుమతులు చేసుకోవడం పూర్తిగా నిలిపేసింది. వాటి స్థానంలో స్వదేశీ రక్షణ పరికరాలను ఉపయోగించడం అయితే ప్రారంభించింది. ఇందుకోసం ప్రత్యేకంగా శ్రీజన్ పోర్టల్ అనే ఒక పోర్టల్ని అయితే ప్రారంభించింది మన భారత ప్రభుత్వం. అంటే ఏ సంస్థ అయినా సరే కొత్తగా ఏదైనా ఒక రక్షణ పరికరాన్ని కన్నా తయారు చేసినట్టయితే ఈ పోర్టల్ ద్వారా భారత ప్రభుత్వాన్ని అయితే సంప్రదించవచ్చు. చూడండి ఎంత మంచి ఆలోచన. అంటే మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ అయినా తయారు చేస్తారో, ఒక రక్షణ రంగానికి సంబంధించి ఏదైనా ఒక ఆయుధం కానీ ఏదైనా ఒకటి పరికరం కానీ తయారు చేస్తారో, దీన్ని తీసుకుపోయి మీరు దాంట్లో ఆ పోర్టల్లో పెట్టచ్చు. పోర్టల్లో పెట్టినారంటే అప్పుడు కానీ అది ఓకే, ఇది కానీ బాగుండదంటే అప్పుడు ఎట్లుంటుందంటే భారత ప్రభుత్వం ఈ రక్షణ పరికరాల నాణ్యత మీద పరీక్షలు చేస్తుంది. అంటే ఇది ఎంత మాత్రం పనిచేస్తుంది, దీని స్టామినా ఎంత అయ్యింది అనేది వాళ్ళు టెస్టులు చేస్తారు. ఇక ఆ రక్షణ పరికరాలను కేంద్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అన్నమాట. అది సరైనది అయితే అది మాట. ఇక ప్రస్తుతం ఈ 12,300 ఈ రక్షణ పరికరాలను తయారు చేస్తున్న భారత్ 2030 నాటికి 36,000 రక్షణ పరికరాలను అది కూడా పూర్తి స్థాయిలో స్వదేశంగా తయారు చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉండడం ఇక్కడ గొప్ప విషయం. చూడండి, ఏమీ లేని కానించి నట్లు బోట్లు దిగుమతి చేసుకునే కానించి ఈ రక్షణ రంగానికి సంబంధించి అట్టాడిది ఈరోజు ఈ మేక్ ఇన్ ఇండియా ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా 12,300 ఈ రక్షణ పరికరాలను ఇప్పుడు తయారు చేస్తామంటే 2030 నాటికి ఏకంగా 36,000 రక్షణ పరికరాలను అది కూడా మన భారతదేశంలో స్వదేశంగా తయారు చేయాలంటే ఏం మామూలు మాటలా? ఎంత దేశభక్తి ఉండాలా, ఎంత కమిట్మెంట్ ఉండాలా, ఏందనుకున్నారు? ఊరికేనే వచ్చి అట్టొచ్చా ఇట్ట బత్త ఊరికి అలగా మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది? గోజి తెలుస్తుందా? కష్టపడి పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది దేశం కోసం. ఊరికేనే వచ్చినాయి ఏదో ఒకటి దొబ్బితే ఏదో మాటలు చెప్తా ఉందాం, ఏదో ఒకటి ఆ వారం ఈ వారం వాళ్ళని నెత్తిన చేతులు పెట్టి డబ్బులు దొబ్బుదాం అనుకుంటే వాళ్ళకేం తెలుస్తుంది దేశం విలువ, ధర్మం విలువ? అది ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు మీ దండం పెడతా, వీలైనంత మందికి షేర్ చేయండి. ఏదన్నా ఓ స్వామి, మేము పెట్టే ప్రతి న్యూస్ కూడా ఇంపార్టెంటే, ఏది పనికిమాలిన న్యూస్ అనేది ఉండదు. ఏది పెట్టాగానే సూపరే, మామూలుగా ఉండదు. ఏమిలా అదేందన్నట్టు బ్రహ్మోస్ మిసైల్ వదిలినట్టే దూసుకొని వెళ్ళిపోతుంది, అట్టుంటాయి మన న్యూస్. అర్థమవుతుందా? అట్లాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చాలామంది కామెంట్లు పెడతారు, చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకో అంటారు, లైక్ కొడతారు. ఎంతమంది అని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూసేవాళ్ళు? అదే ఎంతమంది నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మనమంటే పన్నోళ్ళు ఎగతాళిగా మాట్లాడుతున్నారు, మీకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అది ఇదిగినని అట్ట. కానీ నిజంగా దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఆదరణ ఉండాలి. ఆదరణ ఉంటే ఆ దూకుడు ఎట్టుంటుందంటే అంతకు 100 రెట్లు ఉంటుంది. నేను మాటిస్తున్నా ఈ విషయంలో అయితే. ఓకేనా? జై శ్రీరామ్.